హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే మనం long frocks కానీ లెహెంగాస్ కానీ బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ని స్టిచ్ చేస్తాం కదా. అయితే ఈ బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ని స్టిచ్ చేసేటప్పుడు చాలా మందికి ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటాయి. ఒకటికి నాలుగు సార్లు కుట్టుకుంటూ విప్పుకుంటూ ఉంటారు. ఇక బిగినర్స్కి అయితే అస్సలు చెప్పనవసరం లేదు. అయితే మీకు అలాంటి ప్రాబ్లం రాకుండా ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకే వెడల్పు వచ్చేలాగా ఒకేసారి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్, ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం బాడీ పార్ట్కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ బాడీ పార్ట్కి నడుము లూజుని కొలుచుకునేటప్పుడు మనం ఖర్చు కొలవకూడదండి, ఖర్చు వదిలేసి కొలుచుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుచుకోవాలి. అర్థమైంది కదా? బాడీ పార్ట్కి నడుము లూజుని కొలుచుకునేటప్పుడు రెండు వైపులా కూడా ఖర్చు వదిలేసి ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి ఖర్చు కాకుండా నడుము లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ పదహారు ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు బాటమ్ పార్ట్కి కూడా మనకి క్లాత్ ఎంత వెడల్పు ఉందో కొలుచుకోవాలి. బాటమ్ పార్ట్కి క్లాత్ వెడల్పుని కొలుచుకునేటప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం బాడీ పార్ట్కి ఖర్చు ఎంత తీసుకున్నాము, ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ఒకటిన్నర ఇంచుల్ని బాటమ్ పార్ట్కి కూడా మార్క్ చేసుకోవాలి. ఈ బాటమ్ పార్ట్కి మార్క్ చేసుకునేటప్పుడు మనకి ఎటువైపునైతే ఓపెన్స్ వచ్చాయో అటువైపున మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని క్లాత్ వెడల్పుని కొలుచుకోవాలి. చూసారా, మనకి క్లాత్ వెడల్పు వచ్చేసి ఫోల్డింగ్ మీద ముప్పై ఒక్క ఇంచులు వచ్చింది. అంటే ఇక్కడ మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఫోల్డింగ్ మీద ముప్పై ఒక్క ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ ముప్పై ఒక్క ఇంచులకి ఇంకొక ముప్పై ఒక్క ఇంచుల్ని కలుపుకోవాలి. ముప్పై ఒక్క ఇంచులకి ఇంకొక ముప్పై ఒక్క ఇంచుల్ని కలుపుకున్నాము అంటే మనకి మొత్తం క్లాత్ వెడల్పు వచ్చేసి ఖర్చు కాకుండా అరవై రెండు ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ అరవై రెండు ఇంచుల్లో పదహారో భాగాన్ని తీసుకోవాలి. అరవై రెండు ఇంచుల్లో పదహారో భాగం ఎలా తీసుకోవాలి అంటే చూడండి, మీ ఫోన్లో క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు అరవై రెండుని పదహారుతో డివైడెడ్ బై చేసుకోవాలి. అరవై రెండు డివైడెడ్ బై పదహారు చేస్తే మనకి ఎంత వచ్చింది, మూడు పాయింట్ ఎనిమిది ఏడు, అంటే మూడు పాయింట్ తొమ్మిది ఇంచులు. అర్థమైంది కదా? మనకి అరవై రెండు ఇంచుల్లో పదహారో భాగం వచ్చేసి మూడు పాయింట్ తొమ్మిది ఇంచులు. ఇప్పుడు ఈ వచ్చిన మెజర్మెంట్ తోటి మనం ఈ ఫ్రిల్స్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం.
చూడండి, ఈ బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఒకటిన్నర ఇంచులు వదిలేసి ఇక్కడ మనకి అరవై రెండు ఇంచుల్లో పదహారో భాగం ఎంత వచ్చింది, మూడు పాయింట్ తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఈ వచ్చిన మెజర్మెంట్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని మూడు పాయింట్ తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రిల్లు వెడల్పు కోసం వన్ ఇంచు దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఒకటిన్నర ఇంచుల్ని వదిలేసి మనకి వచ్చిన మెజర్మెంట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రిల్లు వెడల్పు కోసం వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. మరి ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవద్దండి, ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి మూడు పాయింట్ తొమ్మిది ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రిల్లు వెడల్పు కోసం వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మరలా ఈ రెండు మార్కింగ్లు ఒకే చోటికి వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి మూడు పాయింట్ తొమ్మిది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మరలా ఫ్రిల్లు వెడల్పు కోసం వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు ఒకే చోటికి వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని మూడు పాయింట్ తొమ్మిది ఇంచుల దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఫ్రిల్లు వెడల్పు కోసం వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనకి ఒక్కొక్క ఫ్రిల్లుకి వచ్చేసి క్లాత్ వెడల్పు ఒక్క గీత తక్కువ నాలుగు ఇంచులు తీసుకోవాలి. మనం నాలుగు ఇంచులు తీసుకున్నాము అంటే మనకి ఫ్రిల్లు వెడల్పు వచ్చేసి వన్ ఇంచి వస్తుంది. మిగతా ఈ మూడు ఇంచులు వచ్చేసి ఇలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. అర్థమైంది కదా? మనం ఒక్కొక్క ఫ్రిల్ కోసం నాలుగు ఇంచులు క్లాత్ అయితే తీసుకుంటాం కదా. ఈ నాలుగు ఇంచుల క్లాత్లో వచ్చేసి మనకి ఫ్రిల్లు వెడల్పు వచ్చేసి వన్ ఇంచి వస్తుంది. మిగతా మూడు ఇంచులు వచ్చేసి మనకి ఈ విధంగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇదే విధంగా చివరి వరకు కూడా ఫ్రిల్స్ అన్ని స్టిచ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ బాడీ పార్ట్ యొక్క నడుము లూజు అలాగే బాటమ్ పార్ట్ యొక్క నడుము లూజు రెండు కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి బాడీ పార్ట్ యొక్క నడుము లూజు అలాగే బాటమ్ పార్ట్ యొక్క నడుము లూజు రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అంటే మనం డ్రెస్ మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఐరన్ చేసుకునే కంటే కూడా ఈ విధంగా ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాతనే ఒకసారి ఐరన్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, లాంగ్ ఫ్రాక్స్కైనా లెహెంగాస్కైనా మనం బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు కుట్టుకుని విప్పుకునే పని లేకుండా మనకి ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకే వెడల్పు వచ్చేలాగా ఒకేసారి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.